అందరికీ నమస్కారం అండి. దేవి అనుగ్రహం ఛానల్కి స్వాగతం. ఆ దేవి యొక్క ఆశీస్సులు మనందరిపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు మనకు దుర్గమ్మ అందించేటువంటి సందేశం ద్వారా మనం తెలుసుకోబోయేది ఏంటి అంటే, బిడ్డ, నా చేతిలో ఉన్నటువంటి ఈ త్రిశూలాన్ని తాకు. నీకు ఈరోజు నేను అందించబోయేటువంటి ఈ రాజయోగాన్ని నీ చేతులతో నువ్వే అందుకో. అలా అందుకోలేక నువ్వు ఈ వీడియోని వదిలేవు అంటే దానికి బదులుగా నీ జీవితంలో వచ్చే అదృష్టాన్నంతా కూడా నీ చేతులతో నువ్వే వదిలేసుకున్నట్టు. దానికోసం నువ్వు సంవత్సరాలుగా ఏడుస్తూ ఉన్నావు కదా. నా కళ్ళలోకి చూడు, నేనెవరిని? నన్ను గుర్తుపట్టావా? నేనే ఆమె. కాలాన్ని కూడా సంహారం చేసింది మరియు నేనే ఆమె. ఈరోజు నీ ఇంటి తలుపుల దగ్గర నిలబడి ఉన్నానమ్మా. మరియు నువ్వు నన్ను పట్టించుకోకుండా తప్పు చేస్తున్నావు. ఒకవేళ ఈరోజు నువ్వు ఈ నా సందేశాన్ని పూర్తిగా వినలేదు అంటే ఏ అనర్థం జరిగినా కూడా దానికి బాధ్యుడివి నువ్వే అవుతావు. నేను నిన్ను హెచ్చరిస్తున్నాను. ఇది ఏ సాధారణ సంయోగం కాదు. ఈ నా గొంతు నీ చెవుల వరకు చేరటం అనేది ఒక బ్రహ్మాండమమ్మా. అందులో ఈరోజు నిన్ను ఎంచుకున్నాను. ఒకవేళ నువ్వు ఈ నా కృపను అవమానించావు అంటే నువ్వు బయటపడాలనుకున్న నరకం లాంటి జీవితంలో నువ్వు శాశ్వతంగా చిక్కుకుపోతావు. అందుకే నిశ్శబ్దంగా కదలకుండా నీ స్థానంలో కూర్చో మరియు చివరి వరకు కూడా నా ఒక్కొక్క మాట విను. ఎందుకంటే ఈరోజు నీ జీవితం యొక్క నిర్ణయం జరగబోతుంది. నువ్వు నన్ను భయపెడతావు కదా, నీకు భయమేస్తుంది ఎక్కడ ఏదైనా కానీ చెడు జరిగిపోతుందేమో అని. అయితే విను, చెడు అప్పుడే జరుగుతుంది. నువ్వు నీ తల్లి పెరిగిపోతే ఈరోజు నీ ముందే ఆ సత్యాన్ని బయటపెట్టబోతున్నాను. దాన్ని వినగానే నీ ఆత్మ కంపించిపోతుంది. నువ్వు రోజూ నాతో ప్రార్థన చేస్తూ ఉన్నావు, రోజు నా దేవాలయంలోకి వెళ్ళి తలుపు కొడుతూ ఉన్నావు, అమ్మా నా మాట వినటం లేదు అని. ఈరోజు నేను జవాబు ఇవ్వడానికే వచ్చాను. ఈరోజు నేను నీ బాధలకు కారణం మరియు పరిష్కారం రెండూ చెప్పడానికే వచ్చాను. అయితే నీ దగ్గర సమయం లేదు. నీ దగ్గర ప్రపంచంలో ఉన్న అనవసర విషయాల కోసం సమయం ఉంది, కానీ ఇతరులను నువ్వు చెప్పే మాటలు వినడానికి నీకు సమయం ఉంది. కానీ ఈ తల్లి నీ కోసం, నీ కులదేవత కోసం నీ దగ్గర 2 నిమిషాలు లేవా? నీ భక్తి మీద ధిక్కారం గుర్తుంచుకో. ఏ భక్తుడు అవకాశాన్ని గుర్తించడో కాలం అతన్ని ధూళిలో కలిపేస్తుంది. ఈరోజు గ్రహాలు శత్రువుల ఇటువంటి దశలో ఉన్నాయి. స్వయంగా ఈ దుర్గమ్మ భాగ్యాన్ని మార్చడానికి సిద్ధమైందమ్మా. నీ ఇంట్లో ఉన్నటువంటి దారిద్ర్యం, నీ శరీరంలో పెరిగిపోతున్న రోగాలు మరియు నీ మనసులో నిండిన చింతల విషం, దాన్ని నేను నా కృపతో నింపడానికి వచ్చాను. కానీ అది ఇప్పుడే సాధ్యమవుతుంది.
నువ్వు నాకు పూర్తి అంగీకారం ఇస్తేనే. ఒకవేళ నువ్వు ఇప్పుడు ఈ వీడియోను వదిలేసావు అంటే అర్థం చేసుకో, నువ్వు నీ కాళ్ల మీదే గొడ్డలితో కొట్టుకున్నట్లు అవుతుంది. నువ్వు కూర్చున్న కొమ్మని నువ్వే నరుక్కున్నట్లు అవుతుంది. ఆ తర్వాత అమ్మ రక్షించలేదు నన్ను అని నా బిడ్డ నన్ను అడుగుతుంది అన్న విషయం కూడా నాకు తెలుసు. నువ్వు ప్రపంచానికి అబద్ధం చెప్పవచ్చు, కానీ నాకు కాదు. నాకు తెలుసు గత కొన్ని రోజుల నుంచి నీ మనసులో ఎలాంటి చెడు ఆలోచనలు వస్తున్నాయో. నీకు అనిపిస్తుంది నీ జీవితం వ్యర్థమని, నీకు ఎవరూ సొంతం లేరు అని. రాత్రి చీకటిలో నువ్వు తిరిగి తిరిగి పడుకుంటూ భవిష్యత్తు చింత నిన్ను తినేస్తుంది. నువ్వు ఆలోచిస్తున్నావు కదా, ఎప్పుడైనా నా సమయం కూడా వస్తుందా అని. విను, నీ సమయం రాదు, నీ సమయం వచ్చేసింది. కానీ నీకు మరియు నీ విజయానికి మధ్య ఒక నల్ల నీళ్ల నిలబడి ఉంది. ఒక అలాంటి నెగిటివ్ శక్తి నీ చుట్టూ ఉన్న వాళ్ళ అసూయ నుంచి పుట్టింది. నీకు అనుభూతి కాదా? నీ పనులు దాదాపు పూర్తయ్యేలోపు అకస్మాత్తుగా పాడైపోతున్నాయి. చేతికొచ్చిన డబ్బు నీళ్లలాగా పారిపోతుంది. ఇంట్లో కారణం లేకుండా కలహాలు జరుగుతున్నాయి. ఇవన్నీ ఏమిటి? ఇవన్నీ ఆ చెడు దృష్టి ప్రభావమే కదా నిన్ను నాశనం చేయాలనుకుంటున్నది. మరియు ఈరోజు ఇప్పుడే ఈ క్షణం నేను ఆ దృష్టిని, ఆ బంధాన్ని కోసేయటానికే వచ్చాను. కానీ నువ్వు ఈ వీడియోని పూర్తిగా చూడకపోతే ఆ రక్షా కవచం నీకు దొరకదమ్మా. నేను నీకు ఇవ్వబోతున్నది మరియు కవచం లేకుండా యుద్ధానికి వెళ్ళే సైనికుడు చంపబడతాడు. నువ్వు చావాలనుకుంటున్నావా? నువ్వు కోరుకుంటున్నావా? నీ శత్రువులు నీ మీద నవ్వాలని, నీ పేదరికం తమాషా అవ్వాలని? కాదు అంటే నా మీద ప్రమాణం చెయ్యి. నేను పట్టుకున్న ఈ శూలాన్ని నీ చేతిలోకి అందుకో. తర్వాత కొన్ని నిమిషాలు నువ్వు కళ్ళు కూడా కదిలించలేవు. జాగ్రత్త పడు. నీ కులంలో, నీ కుటుంబంలో కొన్ని అలాంటి పాపకర్మలు జరిగాయి. కొన్ని పితృదోషాలు నీ పురోగతిని ఇనుప గొలుసుల్లాగా బిగించి ఉన్నాయి. నువ్వు ఎంత కష్టపడినా, ఎంత చెమట చిందిస్తున్నానో నేను ఆ గొలుసులు కోసే వరకు కూడా నువ్వు ఒక్క అంగుళం కూడా ముందుకు వెళ్ళలేవు. నువ్వు చక్ర వ్యూహంలో చిక్కుకుపోయి ఉన్నావు అభిమన్యులులాగా. మరియు నిన్ను బయటపడేసే మార్గం నేను మాత్రమే తల్లి, నీ తల్లి దుర్గాదేవి. ఈ దుర్గమ్మ చెప్పగల నువ్వు, నీకు తెలియదు కదా నీ మీద ఎంత పెద్ద ప్రమాదం వాళ్ళు ఉందని. వచ్చే 3 రోజులు నీకు చాలా భారీగా ఉండవచ్చు. నువ్వు నా రక్షా సూత్రాన్ని అంగీకరించకపోతే. కానీ భయపడకు, ఎవరు నా శరణు తీసుకున్నారో అతన్ని యమరాజు కూడా ఏమీ చేయలేడు. కేవలం షరతు ఏమిటంటే నీ విశ్వాసం అచలంగా ఉండాలి. నీ మనసులో 1% కూడా సందేహం వచ్చింది అంటే నా ఆశీర్వాదం ఫలించదు. నాకు అర్ధ సంపూర్ణ మనసు ఉన్న భక్తులు వద్దు. నాకు కావలసింది నేను చెప్పిన అగ్నిలోకి దూకే భక్తుడు. నువ్వు నా భక్తుడివా? అయితే ఈరోజు నీకు రుజువు చేయాలి. విను, ఈరోజు నేను నీకొక గుప్త రహస్యం చెప్తాను.
దేవతలకు కూడా దుర్లభమైనది. నీ ఇంట్లో లక్ష్మి ఎందుకు నిలబడదు? ఎందుకంటే నీ ఇంటి ఒక మూలలో నెగిటివ్ ఎనర్జీ నివాసం ఏర్పాటు చేసుకుంది. నువ్వు తెలిసి లేదా తెలియక కొన్ని తప్పులు చేశావు. దానివల్ల నీ ఇంటి బరకత్తు తూటిపోయింది. కానీ ఈరోజు నేను దాన్ని తిరిగి తెస్తాను. కేవలం ఒక చిన్న పని చేయాలి, ఒక మానసిక పూజ చేయాలి. ఇప్పుడే ఇప్పుడే నీ కళ్ళు మూసుకో. నా చిత్రం వైపు చూడు, నా కళ్ళలోకి చూడు. ఇందులో బ్రహ్మాండం మండుతోంది. నీకు ఇందులో నీ ప్రతిబింబం కనిపిస్తుందా? నేను కోపంగా ఉన్నానమ్మా. నిన్ను బాధ పెట్టిన వాళ్ళ మీద నేను కోపంగా ఉన్నాను. నా బిడ్డను ఏడిపించిన పరిస్థితుల మీద ఇక నేను తాండవం జరుగుతుంది. ఇక నేను నీ శత్రువుల జీవితంలో భూకంపం తెప్పిస్తాను. ఎవరైతే నీ హక్కు దోచుకున్నారో అతడు రక్తపు కన్నీళ్లు ఏడుస్తాడు. ఎవడైతే నిన్ను అవమానించాడో అతడు నీ పాదాల దగ్గర పడి క్షమాపణ కోరుతాడు. ఇది నా వచనం. ఇది ఈ దుర్గమ్మ వచనం. ఇది ఎప్పుడూ కూడా ఖాళీ కాదు. ఆకాశం చీలిపోవచ్చు, భూమి చీలిపోవచ్చు, సూర్యుడు చల్లబడవచ్చు. కానీ దుర్గమ్మ చెప్పిన మాట ఎప్పుడూ అబద్ధం కాదు. కానీ ఆగు, ఇవన్నీ పొందడానికి నువ్వు ఒక త్యాగం చేయాలి. ఆ త్యాగం ధనం కాదు. ఆ త్యాగం నీ అహంకారం మరియు అవిశ్వాసం. నువ్వు ఇప్పుడే ఈ క్షణం నీ మనసులోని అన్ని భయాలను తీసి నా పాదాల దగ్గర పడేయాలి. నువ్వు అంగీకరించాలి, అవునమ్మా నాతో ఉంది మరియు ఇక అంతా బాగుంటుంది అని. నువ్వు ఇప్పటి వరకు ఎందుకు అపజయం పొందావో తెలుసా? ఎందుకంటే నువ్వు ఎప్పుడూ నన్ను పూర్తిగా సమర్పించలేదు. నువ్వు ఎప్పుడూ కూడా నీ బుద్ధి వాడుతూ ఉంటావు, నీ ప్లాన్ల మీద ప్లాన్లు వేస్తూ ఉంటావు. మరి చూడు ఫలితం ఏమిటి? ఈరోజు నువ్వు ఇక్కడ నిలబడి ఉన్నావు. ఇక చాలు, నీ బుద్ధిని పక్కన పెట్టి నా బుద్ధితో నడువు. ఒక చిన్న పిల్లవాడు తల్లివేలు పట్టుకొని మేళాలో నడిచినట్లుగా దారి తప్పిపోతే భయం లేనట్టు, అలాగే నువ్వు నా చెయ్యి పట్టుకో. నేను నిన్ను ఈ భవసాగరం నుంచి, ఈ దుఃఖాల బురద నుంచి ఆగి బయటపడేస్తాను. మరో హెచ్చరిక విను. ఈరోజు తర్వాత, ఇప్పుడు తర్వాత నువ్వు నీ నోటి నుంచి నా మాటలు చెప్పావు అంటే నీకు శాపం పడుతుంది. అవును, కఠినంగా ఉంటుంది, కానీ నిజం. ఎందుకంటే నువ్వు నిన్ను దురదృష్టవంతులివి అని చెప్పినప్పుడు నువ్వు నా శక్తిని అవమానిస్తున్నావు. నువ్వు చెప్తావు నీ తల్లి నీకు ఇవ్వడంలో సమర్థురాలు అని. నా ఖజానాలు ఖాళీ అయిపోయాయా? నేను నిన్ను పోషించలేనా? అరే, నేను కీటకాలను కూడా ఆకలితో పడుకోనివ్వనే. అయితే నువ్వు నా అంశవి కదా. ఈరోజు నుంచి నీ భాష మార్చు. ఈరోజు నుంచి అద్దంలో చూసినప్పుడల్లా సింహంలాగా గర్జించి, నేను దుర్గమ్మ పుత్రుణ్ణి, నేను దుర్గమ్మ అపరాజితుణ్ణి, నేను ధనవంతుణ్ణి. నువ్వు ఏది మాట్లాడతావో అదే నీతో జరగడం మొదలవుతుంది. ఇక్కడ వాక్సిద్ధి నీకు ఈరోజు ప్రసాదిస్తున్నాను. ఇక జాగ్రత్తగా విను.
ఈ సంకేతం గురించి నీకు వచ్చే 24 గంటల్లో దొరుకుతుంది. నువ్వు ఈ వీడియోని పూర్తిగా విన్నావు మరియు నిజమైన మనసుతో విన్నావు అంటే రేపు సూర్యుడు అస్తమించే ముందు నీకు ఏదో మంచి వార్త వచ్చే అవకాశం ఉంది. ఎక్కడి నుంచో ఆగిపోయిన డబ్బు వచ్చే అవకాశం ఉంది. ఏదో పాత స్నేహితుణ్ణి ఫోన్ వచ్చి నీకు సహాయం చేయాలనుకునే అవకాశం కూడా ఉంది. లేదా నీ కుటుంబంలో ఏదో సంతోష వాతావరణం ఏర్పడే అవకాశం ఉంది. ఇది సంకేతం, నేను నీ ఇంట్లో ప్రవేశించానని. కానీ నువ్వు ఈ వీడియోను జోక్గా తీసుకున్నావు లేదా మధ్యలో వదిలేశావు అంటే గుర్తుంచుకో, వచ్చే కాలం నీకు మరింత కఠినంగా ఉంటుంది. నేను భయపెట్టడం లేదమ్మా, నిన్ను మేలు కోరి చెబుతున్నాను. కుంభకర్ణుడి నిద్ర నుంచి లే, చూడు, నీ భాగ్యం నిన్ను పిలుస్తుంది. నువ్వు ఎందుకు నీ అదృష్టానికే శత్రువుగా మారిపోయావు? ఎందుకు ఆ చెయ్యి తోసేస్తున్నావు? నిన్ను బంగారు ముద్ద తినిపించాలనుకుంటున్నది. నేను నీ మనసులో ఒక ప్రశ్న ఉంది, నేను నీకు ఏం చెయ్యాలి అని. నీకు అడవుల్లోకి వెళ్ళి తపస్సు చేయాల్సిన అవసరం లేదు. 1,00,000 రూపాయలు ఖర్చు చేయాల్సిన అవసరం కూడా లేదు. నాకు నీ ధనం వద్దు, అది నేను నీకు ఇవ్వడానికే వచ్చాను. నాకు కావాల్సింది నీ సమర్పణ. ఈరోజు నీకు ఒక ప్రమాణం చేయాలి. ప్రమాణం చేసి ఇక నుంచి నువ్వు ఎప్పుడు ఏ స్త్రీని అవమానించవు. ఎందుకంటే ప్రతి స్త్రీలో నా రూపమే ఉంది. ప్రమాణం చెయ్యి, నువ్వు ఎప్పుడూ నీ మూగజీవిని బాధించవు. మరియు ప్రమాణం చెయ్యి, నువ్వు ఏ రోజు కూడా నువ్వు ఎంత బిజీగా ఉన్నా 2 నిమిషాలు తీసి నా ధ్యానం చేస్తావు. నువ్వు నీ నియమాన్ని పాటిస్తే నీకు వచనం ఇస్తాను. తర్వాతి పూర్ణిమ వరకు నీ జోలి ఎంత నింపేస్తాను, నువ్వు సంభాళించలేవు. నీ పొరుగు వాళ్ళు, నీ బంధువాతులు చూసి మండిపోతారు. అకస్మాత్తుగా ఇతని దగ్గర ఇదంతా ఎలా వచ్చింది అని వాళ్ళు అనుకుంటారు. నీకు ఏదో లాటరీ తగిలినట్లు. కానీ వాళ్ళేమో నీకు తెలుసు, సాక్షాత్తు ఆ దుర్గమ్మ కృప పడింది నీ మీద అని. నా మాట తేలిగ్గా తీసుకోకు. ఈ వీడియో నువ్వు ఈ YouTube లో కానీ ఎక్కడైనా సరే ఇంటర్నెట్లో ఆల్గారిథం నుంచి కాదు, నా ఆదేశం నుంచి నీ దగ్గరకు వచ్చింది. నీ ఆత్మ పిలుపు నన్ను నిర్బంధించింది. నీకు ఈ సందేశం ఇవ్వడానికి చాలాసార్లు ఔషధంగా చేదుగా ఉంటుంది, కానీ అదే ప్రాణం కాపాడుతుంది. ఈరోజు ఈ నా మాటలు నీకు చేదుగా అనిపిస్తున్నాయి. నా కోపం నిన్ను భయపెడుతోంది, కానీ ఈ కోపం నీ కోసం కాదు, నీ లోపల చెడు కోసం. నేను నీ లోపలి సోమరితనాన్ని కాల్చేయాలి అనుకుంటున్నాను. నేను కోరుకుంటున్నాను, నువ్వు నిలబడి పోరాడు. ఎప్పటి వరకు ఏడుస్తావు? ఎప్పటి వరకు కాలం నుంచి భిక్ష అడుగుతావు? నీ హక్కు లాగేసుకో. ఎవడు భయపడ్డాడో అతడు చచ్చిపోయాడు. ఎవరు చరలు తీసుకున్నాడో అతడు రాజవుతాడు. ఇక చివరి మరియు అతి ముఖ్యమైన మాట, ఇది శక్తిని సక్రియం చేసే విధి. నీవు ఇప్పుడే ఈ క్షణం నేను చెప్పే నీ పూర్తి శక్తితో, నీ పూర్తి ఆత్మ గొంతుతో 11 సార్లు జై దుర్గమ్మ అని రాయి కామెంట్ బాక్స్లో. ఇది కేవలం రాయటం కాదు, ఇది ఒక మంత్ర ఉచ్చారణ. నువ్వు ఎలా రాస్తావో అలా నీ శరీరంలోని 7 చక్రాలు మేల్కొంటాయి. ప్రతి కామెంట్లో నీ పాపాలు కోసుకుపోతాయి. మరియు జాగ్రత్త, నువ్వు ఖచ్చితంగా ఈ నా మంత్రాన్ని తప్పకుండా 11 సార్లు పఠించు. నీకున్నటువంటి దిష్టి దోషాలు, నరదిష్టి, నరగోష్ట అన్నీ కూడా పటాపంచలైపోతాయి. నువ్వు ఒంటరివి కాదమ్మా, ఎక్కడైనా సరే ఇక నువ్వు నీకు నీడలా నేను నడుస్తాను నీ వెంటే. శ్మశానమైన సుందరమైన కోర్టు అయినా సరే, ఎక్కడైనా సరే, ఆసుపత్రి, కచేరీ, వ్యాపారం, ప్రతి చోట నీకు డాలుగా నేను నిలబడి ఉంటాను. కేవలం నువ్వు వెనక్కి తిరిగి చూడకు, గతం పేజీలు కాల్చేయి. ఈరోజు నువ్వు కొత్త జన్మ జన్మించింది అనుకో, ఈరోజు నువ్వు కొత్త మనిషివి అనుకో. ఒక పాత పిరికివాడు, దుఃఖించే మనిషి, నీలో ఉన్నటువంటి ఆ పిరికితనం ఉండే వ్యక్తి చచ్చిపోయాడు. ఇక నుంచి ఈరోజు ఈ దుర్గమ్మ బిడ్డగా నువ్వు నీ జీవితాన్ని మొదలుపెట్టు. నేను చెప్పే ఈ మాటలన్నింటినీ గుర్తుపెట్టుకొని ఆలకించి ప్రయత్నించు. ఖచ్చితంగా నీ జీవితం సంతోషంగా ఉంటుంది. జై దుర్గమ్మ.